హాయ్ అండి, ఈరోజు నేను కొన్న మీకు కొన్ని శారీస్ మీకైతే చూపించబోతున్నాను. కొన్ని ఆఫర్లో ఉన్న శారీస్ అయితే కొన్నాము, అవి ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ కాటన్ శారీ అండి. ఇది కలర్ కాంబినేషన్ బాగుంది కదా అని తీసుకున్నాను. వెనుక కర్టెన్ కలర్ ఈ కలర్ ఒకటే అయిందని అనిపిస్తుంది నాకు. ఇది ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి పింక్. లెవెన్ ఫిఫ్టీ అలా పడింది. ఇదొకటి కోటా శారీ, కోటా ఇది. ఈ కలరే బ్లౌజ్. సిక్స్ హండ్రెడ్ ఏమో పడింది. ఇదొకటి పట్టు అండి. ఇది పట్టు కేతిరి వచ్చింది. ఫైవ్ థౌజండ్, ఫోర్ థౌజండ్. ఇలా బ్లౌజ్ ఇలా ఈ కలర్ వచ్చింది. పళ్ళు ఫోర్ థౌజండ్ ఇది. ఇదొకటి టూ థౌజండ్ ఇది టూ థౌజండ్ ఇది. దీనిపైన ఇది బై టూ ఫోర్ థౌజండ్. ఎలా కనిపిస్తుందో మీకు, ఇలా కరెక్టా ఇలా కరెక్టా నాకేం ఐడియా ఐడియా వస్తలేదు. పళ్ళు ఇలా వచ్చింది. పళ్ళు ఇది ఇది పళ్ళు. నెక్స్ట్ ఇది ఒకటి సెవెన్ హండ్రెడ్. ఇది కూడా కాటన్ కలరు, ఈ కలర్ <laughs> శారీ కలర్ సేమ్ ఉంది. ఇది సెవెన్ హండ్రెడ్. ఈ కలర్ ఈ కలర్ బ్లౌజ్ ఇస్తే బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ ఇది కలర్ కాంబినేషన్ బాగుంది కదా అని తీసుకున్నాము. క్రీమ్ అండ్ రెడ్ ఇలా స్ట్రైప్స్ వచ్చి చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. Blouse blouse red colour blouse red colour fifteen hundred. ఇదొక శారీ. బ్లౌజు ఇది రన్నింగ్ బ్లౌజే వచ్చింది, బట్ నేను వేయలేదు. ఇది ఇలా సీ గ్రీన్ కలర్ వేసాను దీనికి బ్లౌజ్. ఒకటి కూడా అది ఇది అనుటెక్స్లో బాగుంది. ఒకటి ఇది సేమ్, ఇది అమ్మది నాది సేమ్. ఇది టూ థౌజండ్, ఇది టూ థౌజండ్. ఇలా ఇలా వస్తుంది. ఇది మంగళగిరి పట్టు, ఇది టూ థౌజండ్, టూ థౌజండ్. ఎలా ఉంది మీకు? మీకు నచ్చిందా? ఇది పళ్ళు చూపిస్తుంది. ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు, పింక్కి బ్లూ చాలా బాగుంది కదా, చాలా మంచి కలర్ కాంబినేషన్. ఇవాటికైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్.